సోషల్ మీడియాలో ప్రతిరోజు వివిధ వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. వీటిలో కొన్ని వీడియోలు ప్రజలను నవ్విస్తాయి, మరికొన్ని ఆలోచింపజేస్తాయి. అదేవిధంగా ఇటీవల ఓ వీడియో చాలా చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియో సంప్రదాయం, విశ్వాసం, ఆధునిక ఆలోచనల మధ్య కొనసాగుతున్న చర్చను తిరిగి రగిలించింది. ఈరోజు ఈ వీడియో గురించి, రగిల్చిన చర్య గురించి తెలుసుకుందాం. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో ఒక యువతి తన స్నేహితులతో కలిసి పూజ చేసేందుకు గుడికి చేరుకుంది. ఆ సమయంలో ఆ యువతి షార్ట్ ధరించి ఉంది. ఆమె లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించగా గుడి దగ్గర ఉన్న ఒక సెక్యూరిటీ గార్డ్ ఆమెను ఆపేశాడు. ఆలయంలోకి ప్రవేశించడానికి కొన్ని నియమాలు ఉన్నాయని, వాటిని పాటించాలని గార్డ్ వివరించాడు. అప్పుడు అక్కడ ఉన్న పూజారులు గార్డ్కు మద్దతిచ్చారు. ఆలయ గౌరవాన్ని కాపాడుకోవడానికి డ్రెస్ కోడ్ పాటించడం చాలా అవసరమని వారు పేర్కొన్నారు. ఇది విన్న తర్వాత ఆ యువతికి కోపం వచ్చింది. తనను అడ్డుకున్న గార్డులు, పూజారులతో వాదించడం ప్రారంభించింది. దేవుడు దుస్తులకు సంబంధించి ఎటువంటి నియమాలను రూపొందించలేదని, మానవులు ఆ నియమాలను రూపొందించారని ఆమె పేర్కొంది. తాను దేవుడిని దర్శనం చేసుకోవాలనుకుంటే తనను ఎందుకు ఆపుతున్నారని ఆమె ప్రశ్నించింది. తాను వస్త్రధారణ విషయంలో నియమాలను పాటించనని, తనకు నచ్చినట్లుగా ఆలయంలోకి ప్రవేశిస్తానని ఆమె స్పష్టంగా చెప్పింది. ఆలయ ప్రాంగణంలో ఈ చర్చ చాలాసేపు కొనసాగింది. ఆలయంలోకి ప్రవేశించే హక్కు అందరికీ ఉందని, దుస్తులను ధరించడం అనేది సొంత విషయం, దీనిని బట్టి గుడిలోకి ప్రవేశం లేదు అనడం సరికాదని ఆ యువతి పదే పదే చెప్పింది. అదే సమయంలో ఆలయ గౌరవాన్ని కాపాడటానికి కొన్ని నియమాలు ఏర్పాటు చేయబడ్డాయని, ప్రతి భక్తుడు వాటిని పాటించాలని పూజారి, గార్డులు ఆ యువతికి చెప్పడానికి ప్రయత్నించారు. చివరికి ఆ యువతి తన స్నేహితులతో కలిసి దేవుడిని దర్శించుకోకుండానే తిరిగి వెళ్లిపోయే స్టేజ్ కి చర్చ పెరిగింది. అయితే ఈ సంఘటనని మొత్తం కూడా ఆ యువతి చిత్రీకరించింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతుంది. ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. దీనిని లక్షలాది మంది వీక్షించారు, వేల మంది లైక్ కూడా చేశారు. వీడియో వైరల్ అయిన వెంటనే ప్రజలు రెండు గ్రూపులు అయిపోయారు. ఆలయంలోకి ప్రవేశించడానికి దుస్తులు ఒక ప్రమాణం కాకూడదని ఒక వర్గం వారు కమెంట్ చేస్తూ ఉన్నారు. దేవుడు అందరికీ చెందినవాడు, ప్రతి ఒక్కరూ తమ ఇష్టానుసారం ఆలయాన్ని సందర్శించే హక్కు కలిగి ఉండాలి. దుస్తుల కంటే విశ్వాసం గొప్పదని వారు వాదిస్తూ ఉన్నారు. అదే సమయంలో మరొక వర్గం ఆ యువతి చర్యలను ఖండిస్తూ ఉంది. ఆలయం ఒక పవిత్ర స్థలమని, దేవుడి దర్శనం చేసుకోవడానికి క్రమశిక్షణ, మర్యాద అవసరమని అంటూ ఉన్నారు. ఆలయ వాతావరణం, ఆధ్యాత్మికత కొనసాగించడానికి దేవాలయాలకు డ్రెస్ కోడ్ ను పాటించాలని చెప్తూ ఉన్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో రకరకాల స్పందనలకు దారితీసింది. ఒకరు స్త్రీలు ఏమి ధరించాలో ఎవరూ నిర్ణయించకూడదు, ఆదేశించకూడదు అని చెప్పారు. మరొకరు ఒక ఆలయంలో సంప్రదాయ దుస్తులు తప్పనిసరి, ఇలాంటి దుస్తులు ధరించే వారిని ఆపడం సరైందే అని అన్నారు. పురుషులు, మహిళలు ఇద్దరికీ స్పష్టమైన దుస్తుల నియమావళిని ఏర్పాటు చేయాలని మరికొందరు సూచిస్తూ ఉన్నారు.